Welcome to my YouTube channel Jakkulajvtv. నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్న ముఖ్య ఉద్దేశం, గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి రైతు సమస్యల మీద, ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తూనే ఉన్నాను. ఆ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకుని వస్తూనే ఉన్నాను. ఆ ప్రాసెస్లో గతంలో వైసీపీ పార్టీలో ఉన్న వ్యక్తులు నన్ను టీడీపీ అని ముద్రేశారు. ఎందుకంటే అధికార పార్టీని ప్రశ్నిస్తున్న, అధికార పార్టీ మీద ఒత్తిడి తీసుకుని వస్తున్న పనులు చేసుకోవడం కొరకు. ఇప్పుడు టీడీపీ పార్టీ వాళ్ళు కూడా మరి నన్ను వైసీపీ ముద్ర వేస్తారు. ప్రస్తుతానికైతే వేయలేదు, మరి వేస్తారేమో చూడాలి. వైసీపీ పార్టీ ముద్ర వేస్తారో లేకపోతే ఇంకేదైనా ముద్ర వేస్తారో చూడాలి. బట్ కానీ నేనైతే నాకున్నటువంటి యొక్క స్వతహాగా వచ్చిన అలవాటునైతే నేను మానుకోను. నేను ఏ పార్టీకి తొత్తును కాను. నేను ప్రజల వ్యక్తిని, ప్రజా పార్టీకి సంబంధించిన వ్యక్తిని, ప్రజా సమస్యలు పరిష్కరించడానికి, వాటిని సోషల్ మీడియా వేదికగా ప్రశ్నించడానికి చెందిన వ్యక్తిని అన్నది నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని చెప్పేసి తెలియపరచుకుంటూ, ఈ రోజున పల్నాడు జిల్లాలో శ్రీకృష్ణదేవరాయలు గారు ఎంపీగా సక్సెస్ అయ్యారా ఫెయిల్ అయ్యారా అన్న దాని గురించి నేను ఈ వీడియోలో తెలియపరచుకుంటున్నాను. నాకు తెలిసి ఎంపీ గారు నేను అతని దగ్గరికి తీసుకెళ్ళినటువంటి మేజర్ సమస్యలు రెండు తీసుకెళ్ళాను. మేజర్ సమస్యలు ఈ రెండింటిని పరిష్కరించడం వల్ల అతను ఫెయిల్ అయ్యాడు. నాకు తెలిసి కృష్ణదేవరాయలు గారు is a failure M P ఖచ్చితంగా చెప్పగలను, నాకు తెలిసి నేను చెప్పింది. అయితే మీరు అడగొచ్చు, గతంలో ఇదే కృష్ణదేవరాయలు గారిని మీరు పొగుడుతూ వీడియో చేశారు కదా ఆయన రైతుల గురించి మాట్లాడినప్పుడు అని. ఎస్, మంచి చేసినప్పుడు పొగుడుతాను, చెడు చేసినప్పుడు విమర్శిస్తాను, అది నా నైజం. మంచి చేసిన వ్యక్తిని పొగడాలి, వారితో ఇంకా నాలుగు మంచి పనులు చేయించుకోవాలి. మంచి పని చేయనప్పుడు విమర్శించాలి, వాళ్ళ తప్పును దిద్దుకునే విధంగా వారిని మనం దారిలో పెట్టాలి. ఆ విధంగానే నేను చేస్తున్నాను. ఈ వీడియో శ్రీకృష్ణదేవరాయలు గారు ఫెయిల్ అయ్యారు అన్న దానికి నిదర్శనంగా చేస్తున్నాను. రెండు విషయాలు నేను తన దృష్టికి తీసుకెళ్ళాను. ఈ రెండు కూడా చాలా పెద్ద విషయాలు. మొదటిది, మాచర్ల నుంచి విజయవాడ వెళ్తున్నటువంటి ప్యాసింజర్ ట్రైన్, ఉదయం పూట బయలుదేరే ట్రైను బోగీలు సరి అయినటువంటి సీటింగ్ లేకపోవటం మూలాన అందులో ప్రయాణించే పేద ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. దీని మీద నేను గత నాలుగైదు సంవత్సరాల నుంచి వీడియోలు చేస్తున్నాను. ఎంపీ గారికి మెమరాండం ఇచ్చాను, రైల్వే డిఆర్ఎంను కలిశాను, ఎమ్మెల్సీ కృష్ణమూర్తి గారిని తీసుకుని వెళ్ళేసి, అయినా సరే ఎప్పటికీ ఆ బోగీలు మార్చలేదు, అలానే ఉంచారు. అంటే పల్నాడు జిల్లాకి పేద ప్రజలకి వరంగా ఉన్నటువంటి మాచర్ల ట్రైన్ బోగీలు మార్చడంలో కృష్ణదేవరాయలు గారు విఫలమయ్యారు. ఇది ఆయన మొదటి విఫలమైన సబ్జెక్టు. ఇది ఆయన పల్నాడు జిల్లా మొత్తానికి ఉపయోగపడేది. పల్నాడు జిల్లాలో ఉన్న నియోజకవర్గాలు అన్నీ ఆ ట్రైన్లో ప్రయాణం చేసేవి. కానీ ఆ ట్రైన్ మార్చడంలో విఫలమయ్యారు. ఇది అతని ఫెయిల్యూర్. రెండవది, కేసానుపల్లి గ్రామంలో కేసానుపల్లి గ్రామం నుండి శాంతినగర్ వరకు వెళ్ళేటటువంటి లింక్ రోడ్డు పొలాల బాటకి మధ్యలో రైల్వే ట్రాక్ ఉండటం మూలాన ఆ రైల్వే ట్రాక్కి ఎనభై తొమ్మిది బై ఎనిమిది అనే మైలు వద్ద బాట, పొలాలకు సంబంధించినట్టు అటు ఇటు రాకపోకలకు సంబంధించినట్టు బాట దాదాపు భూమి పుట్టినప్పటి నుంచి ఉన్న బాటని రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు బ్లాక్ చేసి అక్కడి నుంచి అటు ఇటు రాక మార్గాలు లేకుండా చేసి కేసానుపల్లిలో ఉన్నటువంటి ఒక నలభై పైసల వంతు వ్యవసాయ భూమిని రేటు తగ్గించి, కౌలు తగ్గించి ఆ రైతులు ఇబ్బంది పడేలా చేస్తుంటే దీని మీద కూడా తనకి మెమరాండం ఇవ్వటం జరిగింది. ఇది కూడా పరిష్కరించలేని స్థితిలో ఇతను ఉన్నాడు. ఇది నెంబర్ టూ, ఇతను ఫెయిల్యూర్. ఈ రెండు వ్యక్తిగత సమస్యలు కాదు, వ్యవస్థ సమస్యలు. అది పార్లమెంట్ జిల్లాకు సంబంధించిన సమస్య, ఇది కేసానుపల్లి గ్రామానికి సంబంధించిన సమస్య. ఈ రెండు సమస్యల్లో ఫెయిల్ అయ్యారు కృష్ణదేవరాయలు గారు. మరి అతన్ని సక్సెస్ఫుల్ అని ఎలా అంటున్నారు? అతను సోషల్ మీడియా చూసి, అతను సోషల్ మీడియాలో ఏదో రెండు కార్యకర్తల గురించి రెండు మాటలు చెప్తానో లేకపోతే ఇంకోటి ఏదైనా చెప్తే డబ్బులు ఇచ్చి పెంచుకునే సోషల్ మీడియా కాబట్టి దాంట్లో రాగానే అతను మంచి వ్యక్తి అని చెప్పేసి ప్రచారంలో జరుగుతుంది. కానీ ప్రజా సమస్యలు తీర్చడంలో కృష్ణదేవరాయలు గారు ఫెయిల్యూరు. ఈ రెండు పరిష్కరించమని చెప్పు నేనే చెప్తాను, మళ్ళీ వీడియో చేస్తాను. ఎస్, మా సమస్యలు పరిష్కరించారు కృష్ణదేవరాయలు గారు, సక్సెస్ అని. ఇది ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళండి. దౌర్భాగ్యకర విషయం ఏంటంటే కేసానుపల్లి గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తులు మా గ్రామానికి గుండెకాయ లాంటి లింక్ రోడ్డు, ఇది గ్రామానికే గుండెకాయ లాంటి లింక్ రోడ్డు. ఈ రోడ్డుని రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు బ్లాక్ చేస్తే ఒక్కరు కూడా మాట్లాడట్లేదు. మరి ఎందుకనో నాకు అర్థం కావట్లేదు. చట్టం కూడా ఉంది, రైల్వే డిపార్ట్మెంట్ వాడు పొలాలకు సంబంధించినటువంటి బాటను బ్లాక్ చేయాలంటే ఆ పొలాలకి మళ్ళీ రాకపోకలు చూయించాలి అనే చట్టం కూడా ఉంది నాకు తెలిసిన సమాచారం ప్రకారం. కానీ దాన్ని కూడా విస్మరించి కొన్ని వందల మంది రైతుల్ని ఈ రోజున ఇబ్బంది పెడుతుంటే పట్టించుకున్నటువంటి గ్రామ నాయకులు, పరిష్కారం చేయలేనటువంటి పార్లమెంట్ సభ్యులకి ఫెయిల్యూర్ ఫెయిల్యూర్ ఫెయిల్యూర్గా నేను ముద్రేస్తాను. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఎంపీ గారి దగ్గరికి తీసుకెళ్ళండి, ఆయనకు తెలియాలి ఆయన చేస్తున్న కొన్ని వందల మంది సమస్య ఇది, కొన్ని వేల మంది ట్రైన్ సమస్య, కొన్ని వందల మంది రైతుల సమస్య. ఎప్పటికైనా సరే నా వీడియో చూసిన తర్వాత అయినా సరే ఈ రెండు సమస్యల పరిష్కారం చేయాలని కోరుకుంటూ చేస్తారని ఆశిస్తూ, చేయని పక్షంలో మళ్ళీ మళ్ళీ నేను ఈ వీడియోలు మీడియా ముందుకు తీసుకుని వస్తూనే ఉంటాను. సోషల్ మీడియా వేదికగా ఈ రెండు సమస్యల పరిష్కారం అయ్యే దాకా నేను పోరాటం చేస్తానని చెప్పేసి నా వీడియో ముఖంగా తెలియచేసుకుంటూ, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఇందులో వాస్తవం ఉంది అనిపిస్తే షేర్ చేయండి, లేదు నేను చెప్పేది తప్పని భావిస్తే సలహా ఇవ్వండి, నో ప్రాబ్లం. నేను చెప్పేది ప్రతిదీ సమస్యలు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి మాత్రమే చెప్తాను. అందులో నా స్వార్థం కాదు, నా దేశ ప్రజలు, నా రాష్ట్ర ప్రజలు, నా గ్రామ ప్రజలు, నా చుట్టూ ఉన్నటువంటి నియోజకవర్గ వర్గ ప్రజలకి మంచి జరగాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియోలు చేస్తున్నాను, చేస్తూనే ఉంటాను. నా నైజం మారదు. నేను అధికార పార్టీ అయినా ప్రతిపక్ష పార్టీ అయినా ప్రజా సమస్యలు ఎలుగెత్తి వీడియోలు చేస్తూనే ఉంటాను. ప్రజా సమస్యల పరిష్కారం దిశగా నేను ముందడుగేస్తానని చెప్పేసి నా వీడియో ముఖంగా తెలియజేసుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.